Gvmc ఏడవ వార్డ్ చంద్రంపాలెం గ్రామంలో చురుకుగా సాగుతున్న కోటి సంతకాల సేకరణ. రేపు తగరపు వలస నుండి భీమిలి వరకు జరుగు బైక్ ర్యాలీ విజయవంతం చేయండి. మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కమిటీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో భీమిలి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త శ్రీ మజ్జి శ్రీనివాసరావు అలియాస్ చిన్న శ్రీను పిలుపు మేరకు గ్రేటర్ విశాఖపట్నం ఏడవ వార్డ్ చంద్రంపాలెం గ్రామంలో సీనియర్ నాయకులు పిల్లా సూరిబాబు అధ్యక్షతన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిమిత్తం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏడవ వార్డు అధ్యక్షులు పోతిన శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సమావేశంలో పోతిన శ్రీనివాసరావు, పిల్లా సూరిబాబు మాట్లాడుతూ ప్రజావైద్యం ప్రజల హక్కు అనే నినాదంతో కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఖండిస్తూ ప్రభుత్వ వైద్య కళాశాలలు ప్రైవేటీకరణ చేయవద్దని, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, ప్రభుత్వ పరంగా వైద్య కళాశాలలుంటే ధనికులే కాకుండా ప్రతి పేద మధ్యతరగతి వారు కూడా వైద్య వృత్తిలోకి వెళ్లడం జరుగుతుందని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో భీమిలి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ చేస్తున్నామని తెలిపారు. సంతకాలు చేసిన ప్రతులను వార్డు నుండి నియోజకవర్గం ఇన్ఛార్జ్ చిన్నశ్రీను గారికి అందజేయడం జరుగుతుందని తెలిపారు.
ఇన్ఛార్జ్ అయిన మధ్య శ్రీనివాసరావు గారు, చిన్న శ్రీని గారు శ్రీనివాస్ గారు చిన్న శ్రీని గారి ఆధ్వర్యంలో, అలాగే మన ఏడవ వార్డు అధ్యక్షులు పోతుల శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కోర్టు సంతకాల సేకరణ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అధ్యక్షులు పోతుల శ్రీనివాసరావు గారికి, అలాగే ఇక్కడ కార్యక్రమంలో హాజరైన వార్డు నాయకులు, జిల్లా నాయకులు, అలాగే రాష్ట్ర నాయకులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. కోటి సంతకాల సేకరణ ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే, గత ప్రభుత్వంలో
సో మైక్ మైక్ ఉంటే తీస్తాను.
వైద్య అలాగే విద్య అందరి హక్కు అనే ఉద్దేశంతో రాష్ట్రంలో పదిహేడు కాలేజీలు, వైద్య కాలేజీలు మంజూరు చేసి ప్రభుత్వ పరంగా చేపట్టడం జరిగింది.
మైక్
ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వైద్య కళాశాలని ప్రైవేట్ పరం చేయడానికి కూటమి ప్రభుత్వం నిర్ణయించుకుంది. దానికి వ్యతిరేకంగా ఈరోజు మనం ఇక్కడ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇక్కడ చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇలాగ నిరంతరంగా
మంచి
కొనసాగుతుంది. ప్రైవేట్ కా ప్రైవేట్ పరం కాకుండా వైద్య కళాశాలను ఆపడం కోసం ఎంతవరకైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం చేస్తామని ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాం.
అది
అందరూ కూడా ఈ
ఓకే ఓకే.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విద్య, వైద్యం ప్రతి పేదవాడికి అందాలని ఒక నిరంతర కృషితో అతను చేపట్టిన మెడికల్ కాలేజీలు ఈ రోజుని కూటమి ప్రభుత్వం వచ్చి ఆ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తానని చెప్పడం చాలా బాధాకరంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటంటే ప్రతి పేదవాడు కూడా ఒక డాక్టర్ అవ్వాలి, ప్రతి పేదవాడు పేదవాడు కూడా వైద్యం అంది అందాలి అనే నినాదం అవుతుంది. మరి ఆ నినాదాన్ని వీళ్ళు తట్టుకోలేక పెత్తందారుల చేతికి ఇవ్వడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. దీని నిమిత్తంగా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. దానికి పెద్దలు, గౌరవనీయులు జిల్లా విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మధ్య చంద్రశ్రేణి గారు, అలాగే భీమిలి నియోజకవర్గం సమన్వయకర్త అయినటువంటి చంద్రశ్రేణి గారు మరి ఆధ్వర్యంలో మరి మధురవాడ ఏడో వార్డులో మరి ప్రతి విలేజ్ లో కూడా ఇలా స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈ కోటి సంతకాల సేకరణ మీ అందరం కూడా ఇందాక పెద్దలు చెప్పినట్టు కోటే కాదు, ఇంకా ఎక్కువ కూడా మేము చేయిస్తాం. అందరూ కూడా దీంట్లో పాలు పంచుకుంటాం. దీనికి ముఖ్య కారణం ఎందుకంటే ప్రతి పేదవాడు కూడా ఇది చేరాలని ఒక అవయవం. రెండోది ఏంటంటే రేపు మరి పెద్దలు చిన్నశ్రీని గారు పిలుపు మేరకు రేపు మరి పిఎం పాలెం పో పాత పిఎం పాలెం పోతున్న శ్రీనివాస దగ్గర నుంచి మరి బైక్ ర్యాలీ ఒక నూట యాభై రెండు వందల బైక్ ర్యాలీ రేపు తీసి ఫుట్బాల్ తగరపువలస ఫుట్బాల్ గ్రౌండ్ దగ్గర నుంచి అలాగే ఎంఆర్ఎఫ్కి చిన్నశ్రీని గారి ఆధ్వర్యంలో వెళ్ళడం జరుగుతుంది. మరి ఈ వైఎస్ఆర్ కుటుంబీకులు అందరూ కూడా నాకు సహకరించాలి. దీంతో పాటు మరి రేపు రాబోయే రోజులు దగ్గరగా ఉన్నాయి. మరి అవన్నీ కూడా వాళ్ళకి భయంగా ఉంది అప్పుడే. మరి భయాన్ని మనం ఇంకొంచెం భయపెడితే మనం మనం అనేది వైఎస్ఆర్ పార్టీ ఏంటని కూడా వాళ్ళకి తెలియాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ వైద్య కళాశాలన్నీ కూడా ప్రభుత్వ పరంగా ఉండాలని, ప్రైవేటు పరం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించేది లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారో పిలుపు మేరకు రాష్ట్రం అంతా కూడా కోటి సంతకాల సేకరణ చురుగ్గా సాగుతుంది. అలాగే విశాఖపట్నం జిల్లా వచ్చేసరికి భీమిలి నియోజకవర్గంలో చిన్న శ్రీనివాస శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో, అలాగే మా ఏడో వార్డులో పోతుల శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ చురుగ్గా సాగుతుంది. ఈ కార్యక్రమం నిరంతరం పోరాటం చేస్తాము. వైద్య కళాశాలని ప్రైవేట్ పరం కాకుండా చేయడానికి మేము ఎంతవరకైనా సరే పోరాటం పోరాటం సాగిస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వార్డు సభ్యు వార్డు అధ్యక్షులకి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.